వేదిక అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా రాజన్న గురించి చాలా చెప్పినాం. ఏ వీడియో చూసినా రాజన్న గురించి చేస్తుంది. అంటే అంచెలంచెలుగా ఎదిగి కడియం శ్రీహరి లెక్క కాదు, ఎవరో బొమ్మ పెట్టుకొని వచ్చిన నాయకుడు కాదు, అంచెలంచెలుగా ఒక డాక్టర్గా ఒక మంచి పేరు తెచ్చుకొని ఆల్ ఇండియా వైజ్గా మెడల్ కొట్టుకున్న నాయకుడు మన రాజన్న. పాపం అంత మనోళ్ళే కదా అని చెప్పి రాజన్న అనుకుంటాడు కాబట్టి ఆ నీచుడు ఇంకా బతికే ఉన్నాడు. లేదంటే ఎమ్మెల్యేగా రాజన్న ఉన్నప్పుడే తొక్కుతే బిడ్డ ఎడవలు బొడుగులా బొడుగులా తొక్కినట్టు తొక్కుతూ. కానీ మంచోడు కాబట్టి మన రాజన్న ఎప్పుడు కూడా ఏమనలే. అయితే ఇవాళ అందరూ బాగా మాట్లాడారు. అందరూ ఏం మాట్లాడాలన్నా ఏం మాట్లాడాలన్నా అంటే అరే నేను తిట్టడానికి మాటలు అవసరమా, అంచెలు ఎక్కువ స్టేజ్ ఎక్కువ మాట్లాడాలి. అందరూ పొట్టు పొట్టు తింటారు, పొట్టు పొట్టు మాట్లాడారు. ఇప్పుడు నేను కొత్తగా ఏం మాట్లాడాలో నాకు అర్థమైతలేదు. ఏం మాట్లాడాలి? మాట్లాడాలా? మీరు చెప్తేనే మాట్లాడతా, మాట్లాడానా? సరే, నేను మాట్లాడు కాదు, నేను ఒక ప్రశ్న అడుగుతా, మీరు సమాధానం చెప్పండి. కడియం శ్రీహరి గారిని ఎందుకు కూడా కొట్టాలి? దొంగనా? ఇంకొక మాట మోసగాడు. ఆ రెండో మాట అయిపోయింది. మూడో మాట ఇట్రా అన్న, ఇట్రా స్టేజ్ ఎక్కుదురా, స్టేజ్ ఎక్కుదురా. ఇంకా చెప్పాలి, మీరు ఏం చెప్తలేరు. ఇంకా కుట్రలు, కుతంత్రాలు, యంత్రాలు, తంత్రాలు కట్టే వ్యక్తి, అటువంటి వ్యక్తి కడియం శ్రీహరి. అరే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నావు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కాబట్టి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాబట్టి ఇవాళ ఎమ్మెల్యే పదవికి వచ్చినావు, ఎమ్మెల్యే పదవికి వచ్చినావు. ఎమ్మెల్యే అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పోయిండు. మరి ఇప్పుడు బిడ్డలు కాంగ్రెస్ పార్టీలో గెలిపించుకున్నాక ఏమవుతుంది? బీజేపీ పార్టీకి పోతాడు, అవునా కాదా? ఏం చేయాలి?
కొట్టాలి కడియం శ్రీహరి గారిని. లంజ కొడుకు ఇంతకే చల్లకపోయిండు.
ఇట్లా ఒక్క రైతు కాదు, ప్రతి ఒక్క రైతు, అవ్వ, ప్రతి ఒక్కరు కూడా కడియం శ్రీహరి ఇది గుర్తుపెట్టుకో బిడ్డ. ప్రతి ఒక్క రైతును నువ్వు గన్మెన్లను తీసేసి నీ కిరాయి కూడా నువ్వు తెచ్చుకున్నావు కదా కాంగ్రెస్ పార్టీ నుంచి 100 కోట్లు, ఆ బలుపుతోటి ఇలా ఊర్లలో డబ్బులు ఇచ్చి అందరిని తెప్పించుకుంటావు బిడ్డ. వాళ్ళందరినీ పక్కన పెట్టొస్తే ఇట్లాంటి రైతు కూడా నీకు జవాబు చెప్తాడు. ఏం చేస్తావు అన్నా?
కేసీఆర్ 5 లక్షల రుణమాఫీ చేసిండు, 5 లక్షలు వేసిండు. కాంగ్రెస్ వాడు ఒక్క పని చేస్తాడు, అన్ని దొంగ మాటలే వాని.
కడియం శ్రీహరి ఏం చేస్తావు?
కడియం శ్రీహరి చెప్తా కొట్టాలి ఊళ్ళోకి వస్తే. వాడు కడియం శ్రీహరి పేరెత్తే కొట్టాలి లంజా అవుతుంది. దొంగ, పచ్చి దొంగ వాడు. వెన్నుపోటు పొడిచి ఇంట్లోకి వెళ్ళి అందరూ లంజా కొడుకులు వస్తే కొట్టాలి అవన్నీ.
అయితే ఇలా కడియం శ్రీహరి గురించి మాట్లాడాలంటే ప్రతి ఒక్క కార్యకర్త వక్త అవుతాడు. ఎందుకంటే తిట్టని తిట్టు మనకంటే బాగా ఇవాళ ఊర్లలో గ్రామాలలో ముసలిళ్ళని అడిగితే చెప్తాను, వరి కోసుకునేటోళ్ళని అడిగితే చెప్తాను, ఎక్కడన్నా దారిలో పోయేటోళ్ళని అడిగితే ఇంకా వాళ్ళు బాగా చెప్తారు. అంతేనా కదా? ఆడపిల్లలు అందరూ ఇక్కడ ఉన్నారు, ఎవరైనా చెప్తారా? కడియం శ్రీహరిని ఎందుకు కూడా కొట్టాలి? మన కార్యకర్తల గొంతు కోసిపోయినందుకు కూడా కొట్టాలి. కష్టపడి గెలిపించుకున్నందుకు మన కార్యకర్తలను గొంతు కోసిపోయిండు. అట్లనే మన ముఖ్యమంత్రి గారిని వెన్నుపోటు పొడిచిపోయిండు. మన కార్యకర్తలందరినీ కూడా వెన్నుపోటు పొడిచిండు. రాజన్న నిన్ను ఒక సినిమా చూస్తాను అంటాడు రాజన్న. బాహుబలి సినిమా ఇద్దరం కలిసి కూర్చొని చూస్తాను నేను రాజన్న. కట్టప్ప గాడు వచ్చి వెనక నుంచి బాహుబలిని పొడుస్తాడు. రాజన్న చూసి ఒకటే నవ్వుకుంటాడు, వీడి ప్లేస్ కడియం శ్రీహరిని పెట్టేది ఉంటే బాగుండు, ఈయన ప్లేస్ కడియం శ్రీహరిని పెట్టేది ఉంటే బాగుండు. ఎందుకంటే కడియం శ్రీహరి ఎన్టీ రామారావుకు ఓడిచిండు, చంద్రబాబు నాయుడుకి ఓడిచిండు, కేసీఆర్ గారికి ఓడిచిండు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తలకు ఓడిచిండు. గన్పూర్ ప్రజల ప్రతి ఒక్కరిని మోసం చేసి వాళ్ళందరినీ వంచించి పొడిచిపోయిండు. కాబట్టి దయచేసి మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలి. ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలంటే కడియం ఇక్కడ ఏం చేయాలి? బొంద పెట్టాలి. మన ఓటనే ఒక ఆయుధంతో కడియంని బొంద పెట్టాలి. అంతేనా కాదా? ఒక్కసారి చెప్పండి, కడియం ఏం చేద్దాం? ఏం చేద్దాం? బొంద పెట్టాలి. ఇక ఇలా ఎక్కువ తక్కువ మాట్లాడితే బాగోదు, చాలా మంది మాట్లాడుతుంటారు కాబట్టి సెలవు తీసుకుంటున్నా. నమస్కారం, సెలవు.